ఎందుకంటే నాకు నిష్ఠపరంగా నేను పెళ్లి నాకు స్వార్థం పెరుగుతుంది, నాకు భార్య పిల్లలు ఉంటారు, కానీ ఈ దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలని కంకణంగా బద్దులయ్యిండు. కానీ ఆ ఒక్కోటితోటి గదినప్పుడు ఈరోజు congress పార్టీ ఆయన చూసి అంత నవ్వింది. పార్లమెంట్ ఆయన బయటకు వస్తా అంటే congress పార్టీ అంతా చూసి నవ్వింది. అదే నిండు పార్లమెంట్లో వాజ్పేయి గారు ఒక మాట చెప్పిండు, ఈ రోజు నేను ఒక్క ఓటుతో గద్దె తీస్తే నన్ను చూసి ఈరోజు congress పార్టీ నవ్వుతాంది, కానీ ఇదే congress పార్టీని దేశ ప్రజలను చూసిన రోజు అలా అత్త అని చెప్పిండు ఆయన. దేశ ప్రజలందరూ congress పార్టీని చూసి నవ్వే రోజు అని చెప్పిండు. ఈరోజు దేశ ప్రజలందరూ చూసి congress పార్టీ నవ్వుకునే రోజు వచ్చింది. ఈరోజు ఇరవై రెండు రాష్ట్రాల్లో మనం అధికారంలో ఉన్నాం. ఒక్క తెలంగాణ అటువంటి కర్ణాటకలో ఈరోజు congress పార్టీ అధికారంలో ఉంది. కారణం ఈరోజు ఏ దేశం అంతా ఈ నరేంద్ర మోడీ పరిపాలన చూస్తున్నారు. కారణం ఒకసారి శ్రీకృష్ణునిగా అత అవతారం ఎత్తిండు, ఒకసారి రాముడిగా అవతారం ఎత్తిండు, ఒకసారి చిత్రపతి శివాజీగా అవతారం ఎత్తిండు, ఈరోజు నరేంద్ర మోడీగా అవతారం ఎత్తిండు. అతనే రాముడు, అతనే నరేంద్ర మోడీ. ఈరోజు ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు కళ్ళగన్నాడు, ఈ దేశం ఎలా ఉండాలని కళ్ళగన్నాడు, ఆ దేశ పరిపాలన కోసం అతని వారసునిగా అతని నాయకత్వంలో అనిపిస్తున్న వ్యక్తే మన నరేంద్ర మోడీ గారు. దయచేసి చెప్తున్నా, ఈరోజు భారతీయ భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త శక్తివంతుడే, ప్రతి ఒక్క కార్యకర్త శ్రీరాముని ఆశీర్వాదం ఉన్న వ్యక్తే, ప్రతి ఒక్క కార్యకర్త హనుమంతుడే. ఎవరి బలం వాళ్ళకి తెలియదు. మన బలం మనం తలుచుకుంటే ఈరోజు congress పార్టీ పునరుద్ధరణ గెలుస్తాం. కానీ congress పార్టీ అనుకునే ఒక్క వంద మంది congress కార్యకర్త ఒక ఎత్తు, ఒక్క బీజేపీ కార్యకర్త ఒక ఎత్తు. వాళ్ళు సొప్ప సేన్లు, మనం ముక్కు కొడగలం. వాళ్ళు కౌరవులు, మనం పాండవులం.